వివేకానంద రెడ్డి చంపటం జరిగింది అంటారు. మీ తండ్రి గారి ఆత్మ శాంతించాలంటే మీరే కడప నుంచి పోటీ చేసి అవినాష్ రెడ్డిని ఓడించవచ్చు కదా. షర్మిల భుజం మీద తుపాకీ పెట్టి అవినాష్ రెడ్డిని ఎందుకు కాల్చాలి మీరు? మీ తండ్రి గారి కోరిక మేరకు మీరే దిగి ఓడించవచ్చు కదా, మీరు ఎందుకు చేయటం లేదు?
20 సంవత్సరాల క్రితము నేను ఒక డిసిషన్ చేసుకున్నాను నాలో, నాకు ఈ పాలిటిక్స్కి సంబంధం ఉండకూడదు అని.
పరిస్థితులు మారినాయి కదా, అన్యాయం జరిగింది కదా.
నాకు కావాల్సింది జస్టిస్, నాకు కావాల్సింది గుడ్ సిస్టమ్స్, నాకు కావాల్సింది ఇట్లాంటి మళ్ళీ కాకూడదు. నాన్నగారు పోయినారు, నాకు మళ్ళీ రారు, నేను ఏం చేసినా ఆయన రారు. కానీ తప్పు జరిగింది, తప్పు జరిగింటే తప్పు గమ్మున ఉండడం కూడా నేను తప్పు చేసిన దాన్ని అవుతాను. నేను నా పిల్లలకి ఎట్లా చెప్తాను నేను తప్పు జరిగిందని తెలిసినా కానీ నేను గమ్మున ఉంటే? What example am I setting to myself? How will I convince myself? నేను తప్పు జరిగింది అంటే గన, నేను గమ్మున ఉంటే గన నేను బ్రతకాలి ఆ గిల్ట్ తోటి. నాకు ఇక్కడ my goal is not revenge. There is a huge difference in that. My goal is to seek justice. నా మైండ్లో జస్టిస్ అంటే సిస్టమ్స్ should be improved. ఈ పరిస్థితి ఇంకొకరికి రాకూడదు. జస్టిస్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. నాకు రివెంజ్ కావాలంటే నేను కూడా కడప వాళ్ళలాగానే పోయి నరికేదాన్ని. That is revenge. ఇది రివెంజ్ కాదు. This is my effort to improve the systems. ఎట్లయితే వివేకానంద రెడ్డి గారికి వెన్నుపోటు పొడి చేస్తే ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఆయన పోయి మళ్ళీ వాళ్ళని కొట్టలేదు. ఆయన ఇంకా ఎక్కువ ప్రయత్నిస్తున్నాడు సపోర్ట్ చేయడానికి పార్టీకి, ఆయన సామర్థ్యం చెప్పడానికి. ఇక్కడ కూడా my goal is not revenge. Revenge అయితే నేను పోయి నరికేదాన్ని. My goal is to improve the systems. ఈ పరిస్థితి ఇంకొకరికి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇంకొకరికి వస్తే వాళ్ళు పోరాడేదానికి వాళ్ళకి ధైర్యం ఎట్లా ఇవ్వాలి? అది నా గోల్. చాలా చాలా డిఫరెన్స్ ఉందండి. ఇది రివెంజ్ కాదు.
మరి వివేకానంద రెడ్డి ఓటమి కోసం మాత్రమే మీరు పోరాడాలంటే మీరు పులివెందుల్లో, కడపలో పోరాడొచ్చు కదా. ఒక ప్రెస్ మీట్ పెట్టి మీడియా అందరికీ అర్థమయ్యే విధంగా ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నారు? దీంట్లో రాజకీయ ఉద్దేశం ఒక పార్టీ వెనకాల, మీ వెనకాల ఉందనేది
రాలేదు.
మీరు ఎక్కడి నుంచో, మీ పేరేంటండి?
నా పేరు వాసుదేవ్ రెడ్డి.